వికారాబాద్ లో నేను తర్వాత ఐజీ వంటి టూ చార్మినార్ జోన్ ఇక్కడ వికారాబాద్లో రావడం జరిగింది మెయిన్గా పర్పస్ ఇస్ రివ్యూ ఆఫ్ ది వేరియస్ ఇష్యూస్ ఇన్ ద డిస్టిక్ నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను దాని భాగంగా ఇక్కడ వికారాబాద్లో కూడా వచ్చాను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయాల మీద ریو جیزو پر سیشن آف لا تروہ نارکوٹیز آسیڈ کنوینشن پیریز بندوبست پراپرٹی ولفر اسٹپس بھی ٹیکن بائی د گورنٹ اور آف دہ ڈسکشن جی ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా పెరిగిపోతుంది తర్వాత అందరికీ చెప్పాము మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి తర్వాత ఇది హండ్రెడ్ డయల్ సిస్టమ్ ఉంది ابھی آلریڈ چالا مجھے جی ہنڈرڈ ڈائل بنیفٹ من پرتین کی سرویس درکی وار کی سی آفر کی غریب پالٹیشن کی غریب کیوسرومیٹ ہنڈرڈ ڈائل پولیس ریسپنڈ اویلبل ٹو ریچلبل ٹو پوئر اویلبل ٹو انفلوینشل ہنڈ آئل سروس اویلبلس نپت سو ریکسٹ آل پیپل آف تلنگ یوز دِس ہنڈرڈ آئل سروس آف انی ایمرجنسی تروت پرسار من پالس مچھلی چھوٹے ان کو آسکٹس గ్యాప్ ఉంటే అది కూడా ఇంప్రూవ్ చేస్తాము అండ్ డెఫినెట్గా ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఇన్ ఫ్యూచర్ బెటర్ సర్వీసెస్ టు ద సిటిజన్స్ దాని భాగంగా నేను ప్రతి జిల్లాలో విజిట్ చేస్తున్నాను ఆల్రెడీ కరీంనగర్ జగల్ సిరిసిల్లా సంగారెడ్డి మేదాక్ కామారెడ్డి ఆల్మోస్ట్ చాలా జిల్లాలకి విజిట్ అయిపోయింది రిమైనింగ్ జిల్లాకి కూడా విజిట్ చేసి మన ఎట్లా تلنگا پیپل کی مجھے سرویس پرووائڈ کرو